దేవుని యొక్క పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలు. దేవుని మహా ఉచితమైన కృపను బట్టి దేవుడు మనకి మరొక శుభదినాన్ని అనుగ్రహించారు. ఈ పూట దేవుడు మనందరికీ అనుగ్రహించిన ఒక మంచి మాట, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక. మొదటి సమూయేలు గ్రంథం, సమూయేలు రాసిన మొదటి గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఐదో వచనాన్ని ఈ పూట కొరకు దేవుడు మనకి జ్ఞాపకం చేశారు. చాలా అద్భుతమైనటువంటి మాట. ఈ మాట ఎవరు ఎవరితో అంటున్నారు అని అంటే సౌలు రాజు దావీదుతో అంటున్నటువంటి మాట. దావీదుని పొగుడుతూ, దావీదుని గురించి మాట్లాడుతూ, నువ్వు ఆశీర్వాదం పొందుదువుగాక, నీవు ఘనకార్యములను పూనుకొని విజయము నొందుదువుగాక అని చెప్పి సౌలు దావీదు గారితో అంటున్నారు. అయితే ఈ మాటలో ఒక అద్భుతమైనటువంటి విషయం దాచబడి ఉంది. అదేమిటో తెలుసా? పూనుకొని విజయము నొందుదుగాక అనే మాట నన్ను బాగా ఆకర్షించింది. చాలాసార్లు మనము విజయము పొందలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? పూనుకోము. అంటే దాని అర్థం ఆ పనిని ప్రారంభించం. ప్రారంభించకముందే ఓడిపోతామని లేకపోతే గెలవలేమని అనుకోవటం అనేది అది అది అవిశ్వాసుని యొక్క లక్షణం. కనుక విశ్వాసం కలిగిన వాడు, ప్రియులారా, దేవుని మీద ఆధారపడిన వాడు, దేవుణ్ణి వెంబడించేవాడు తప్పకుండా ఘనకార్యాలు పూనుకోవాలి, విజయం పొందాలి. ఉదాహరణకి దావీదు గారి జీవితంలో ఇది అద్భుతంగా జరిగింది. ఎందుకనంటే గొలియాతు అనబడుతున్న భయంకరమైన వ్యక్తి, ఫిలిష్తీయుడైనటువంటి గొలియాతు ఎదురుగా నిలబడినప్పుడు మిగతా ఇశ్రాయేలు సైన్యమంతా కూడా నిశ్శబ్దం పాటించారు, మౌనం పాటించారు. ఎవరూ కూడా మేము విజయం పొందలేం, తనను గెలవలేం అని అనుకున్నారు. అయితే దావీదు ఒక్కడు చిన్నవాడైనప్పటికీ కూడా దేవుని మీద ఆధారపడి, దేవుడు ఉన్నాడు కదా, బలం ఆయన ఇస్తాడు కదా, శక్తి ఆయన ఇస్తాడు కదా, విజయంతో ఆయన నింపుతాడు కదా అని చెప్పి పూనుకొని పూనుకొని తన మీద అత్యధికమైన విజయాన్ని, అంటే గొలియాతుని చంపడం, గొలియాతుని గెలవడం అనేది మనం వాక్య భాగంలో గమనిస్తున్నాం. ఏదైనా కానీ ఈ రోజున నువ్వు పూనుకోనంతసేపు ఏ పని అవదో. ఎప్పుడైతే నువ్వు పూనుకుంటావో తప్పకుండా అద్భుతమైన రీతిలో విజయాన్ని నీ జీవితంలో చూడగలుగుతావు. కనుక ఏది కొనాలన్నా, ఏది కట్టాలన్నా, ఏ పని చేయాలన్నా, ప్రయాణం చేయాలన్నా, ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, లేకపోతే సేవ చేయాలన్నా, మరి ఏదైనా నీవు పూనుకుంటే దేవుడు తప్పకుండా ద్వారాలు తెరుస్తారు. పూనుకునేవాడే తప్పకుండా విజయం సాధించగలుగుతాడు. నిశ్శబ్దంగా ఉండేవాడు ఏ శబ్దం చేయలేడు.